శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
మన పెద్దలు మన మంచి కోసమే ఎన్నో నియమాలను, పద్ధతులను రూపొందించారు. తరతరాలుగా వస్తున్న ఈ సంప్రదాయాలకు కొన్నింటికి శాస్త్రీయ కారణాలు లేకపోయినా అవి మన విశ్వాసాలలో భాగమైపోయాయి. అలాంటి వాటిలో ఒకటి సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను ఇంట్లోకి తీసుకురాకపోవడం. వీటిని కేవలం మూఢనమ్మకాలు అని కొట్టిపారేయడం కుదరదు. ఈ నియమాల వెనుక మన పూర్వీకుల లోతైన అవగాహన, ప్రకృతితో వారికున్న అనుబంధం మరియు కొన్ని అదృశ్య శక్తుల పట్ల వారికున్న నమ్మకం దాగి ఉందని కొందరు నమ్ముతారు. సాయంత్రం అయ్యేసరికి వాతావరణంలో కొన్ని శక్తుల ప్రభావం మారుతుంది. ఇది మన ఇంటిపై, మన మనస్సుపై ప్రభావం చూపుతుందని వాస్తుశాస్త్రం, మన భారతీయ నమ్మకాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఈ సమయం కేవలం పగటిపూట కార్యకలాపాలు ముగించుకుని విశ్రాంతి తీసుకునే సమయం మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా, శక్తిపరంగా కూడా అత్యంత ప్రాధాన్యత కలిగిన సమయం. సూర్యాస్తమయం అనేది పగలు పూర్తి చేసుకుని రాత్రి మొదలయ్యే సంధ్యకాలం. దీన్ని సంధ్యావేళ లేదా గోధూళివేళ అని కూడా అంటారు. ఈ సమయంలో ప్రకృతిలో ఒక మార్పు జరుగుతుంది. పగటిపూట ఉండే సకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ నెమ్మదిగా తగ్గి ప్రతికూల శక్తి, నెగటివ్ ఎనర్జీ ప్రభావం పెరగడం మొదలవుతుందని భారతీయ సంప్రదాయం చెబుతోంది. ఈ సంధ్యా సమయంలోనే దుష్టశక్తులు, ప్రతికూల శక్తులు చురుకుగా మారతాయని, అందుకే ఈ సమయంలో మరింత అప్రమత్తంగా ఉండాలని నమ్ముతారు. ఇంట్లో మంచి, సానుకూల వాతావరణం నిలపడానికి ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ప్రశాంతంగా, స్వచ్ఛంగా, పవిత్రంగా ఉండాలి. కొన్ని వస్తువులను ఈ సమయంలో ఇంట్లోకి తీసుకురావడం వల్ల దురదృష్టం లేదా అశుభం కలుగుతుందని, ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయని, కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ సంధ్యావేళలో కొన్ని పనులు చెయ్యకూడదని, కొన్ని వస్తువులను ఇంటికి తేకూడదని పెద్దలు చెబుతుంటారు. ఈ నియమాలు తరతరాలుగా మన జీవన విధానంలో భాగమైపోయాయి. చీపురును లక్ష్మీదేవికి ప్రతీకగా, శుభ్రతకు చిహ్నంగా చూస్తారు. శుభ్రంగా ఉండడం, పరిశుభ్రమైన వాతావరణం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. అందుకే ఇంట్లో చీపురును గౌరవంగా చూసుకోవాలి. అయితే సూర్యాస్తమయం తర్వాత చీపురు కొనడం లేదా ఇంట్లోకి కొత్త చీపురును తీసుకురావడం వల్ల దరిద్రం వస్తుందని, లక్ష్మీదేవి ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుందని నమ్ముతారు. సాయంత్రం చీపురుతో ఇల్లు ఊడ్చడం కూడా మంచిది కాదు.
ఒకవేళ అనివార్య కారణాల వల్ల సాయంత్రం ఊడ్చాల్సి వచ్చినా ఆ చెత్తను అప్పటికప్పుడే బయట పారవేయకూడదని, ఉదయం వరకు ఇంట్లోనే ఉంచి సూర్యోదయం తరువాత మాత్రమే పారవేయాలని అంటారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అగౌరవపరచకుండా ఉంటామని విశ్వాసం. ఉప్పు మన శరీరంలోని శక్తిని సమతుల్యం చేయడానికి, ప్రతికూల శక్తిని తొలగించడానికి ఉపయోగపడుతుంది. అందుకే కొన్ని దుష్టశక్తులను తరిముకొట్టడానికి ఉప్పును ఉపయోగిస్తారు. అయితే రాత్రిపూట ఉప్పును కొనడం లేదా ఇంట్లోకి తీసుకురావడం వల్ల కుటుంబంలో తీవ్రమైన మనశ్శాంతి లోపిస్తుందని, సభ్యుల మధ్య గొడవలు పెరిగి ఆర్థిక సమస్యలు తలెత్తుతాయని నమ్ముతారు. ఉప్పును ఎప్పుడూ తెల్లవారుజామున లేదా పగటిపూట మాత్రమే కొనుగోలు చెయ్యాలని, అప్పుడే అది శుభకరంగా ఉంటుందని సూచిస్తారు. రాత్రిపూట ఉప్పును ఇతరులకు ఇవ్వడం లేదా తీసుకోవడం కూడా మంచిది కాదని పెద్దలు చెబుతుంటారు. పాలు లక్ష్మీదేవికి, చంద్రునికి ప్రతీకగా భావిస్తారు. ఇవి సంపదను, ప్రశాంతతను, పవిత్రతని సూచిస్తాయి. సూర్యాస్తమయం తర్వాత పాలు ఇవ్వడం లేదా తీసుకోవడం వల్ల ఇంట్లో ధననష్టం జరుగుతుందని, సంపద క్షీణిస్తుందని నమ్ముతారు. సాయంత్రం పాల వ్యాపారం చెయ్యకపోవడం లేదా పాలను ఇతరులకు ఇవ్వడం, ఇతరుల నుండి తీసుకోవడం వంటివి తగ్గించుకోవడం మంచిదని అంటారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులలో పాలను తీసుకునేటప్పుడు అందులో కొన్ని తులసి ఆకులను వేసి తీసుకోవడం వల్ల ఈ ప్రతికూల ప్రభావం తగ్గుతుందని, తద్వారా పవిత్రత పెరుగుతుందని కొందరు చెబుతారు. తులసి ఆకులకు నెగటివ్ ఎనర్జీని తగ్గించే శక్తి ఉందని విశ్వసిస్తారు. ఆవనూనె శనిదేవుడికి సంబంధించినదిగా, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి ఉపయోగించేదిగా భావిస్తారు. సూర్యాస్తమయం తర్వాత ఆవనూనెను ఇంటికి తీసుకురావడం వల్ల శనిదోషం ఏర్పడుతుందని, ఆర్థిక సమస్యలు, అనారోగ్యాలు, ఆకస్మిక కష్టాలు వస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా మంగళవారం, శనివారం సాయంత్రం వేళ ఆవనూనెను కొనుగోలు చెయ్యరాదని పెద్దలు గట్టిగా చెబుతారు. ఈ నియమాలు శనిదేవుడి కోపానికి గురికాకుండా ఉండటానికి సహాయపడతాయని, తద్వారా జీవితంలో ఆటంకాలు లేకుండా ఉంటాయని విశ్వాసం. కత్తులు, కత్తెరలు, సూదులు వంటి పదునైన వస్తువులు సూర్యాస్తమయం తర్వాత కొనడం లేదా ఇంట్లోకి తీసుకురావడం మంచిది కాదు. ఇవి ఇంట్లో కలహాలను, అనవసరపు గొడవలను, అశాంతిని ఆహ్వానిస్తాయని నమ్ముతారు. పదునైన వస్తువులను దానం చేయడం కూడా సాయంత్రం పూట అశుభంగా భావిస్తారు. ఈ వస్తువులు ఇంట్లో ప్రతికూలతను పెంచుతాయని, సామరస్యాన్ని దెబ్బతీస్తాయని వాస్తుశాస్త్రం సూచిస్తుంది. పదునైన వస్తువులను ఇంట్లో జాగ్రత్తగా ఉంచాలని, ముఖ్యంగా పిల్లలకు దూరంగా ఉంచాలని కూడా చెబుతారు. నలుపు రంగును కొన్ని నమ్మకాల ప్రకారం ప్రతికూలతకు, దురదృష్టానికి ప్రతీకగా చూస్తారు. సూర్యాస్తమయం తర్వాత నలుపు రంగు దుస్తులు, నలుపు రంగు వస్తువులు లేదా ఇతర నలుపు రంగు వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల దురదృష్టం, నిరాశ, ప్రతికూల భావనలు కలుగుతాయని కొందరు విశ్వసిస్తారు.
ఇది ఇంట్లో సానుకూలతను తగ్గించి చింతకు దారితీస్తుందని నమ్మకం. అందుకే సాయంత్రం వేళ చీకటి రంగుల వస్తువులను కొనడాన్ని నివారించాలని సూచిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వెల్లుల్లి, ఉల్లిపాయలు రాహుకేతువులతో అనుసంధానిస్తారు. వీటిని తామసిక ఆహారాలుగా కూడా పరిగణిస్తారు. ఇవి కోరికలను, ఉద్వేగాలను పెంచుతాయని నమ్ముతారు. సూర్యాస్తమయం తర్వాత వీటిని కొనడం లేదా ఇంట్లోకి తీసుకురావడం వల్ల రాహుకేతువుల ప్రతికూల ప్రభావం పెరుగుతుందని, ఇంట్లో అనారోగ్యాలు, అశాంతి నెలకొంటాయని నమ్ముతారు. ఈ నమ్మకాలు వ్యక్తిగత ఆరోగ్యంపై, కుటుంబ సంబంధాలపై కూడా ప్రభావం చూపుతాయని కొందరు భావిస్తారు. ఈ సంప్రదాయ నమ్మకాల వెనుక ప్రధాన విశ్వాసం ఏమిటంటే, సాయంత్రం సమయానికి మన శరీర శక్తి తగ్గుతుంది, వాతావరణంలో ప్రతికూల శక్తి పెరుగుతుంది. అందుకే అలాంటి సమయాలలో ఇంటిని శుభ్రంగా, ప్రశాంతంగా, పవిత్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రతి సాయంత్రం తులసికోట దగ్గర, ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇది ప్రతికూల శక్తిని దూరం చేసి సానుకూలతను, శుభాన్ని ఆహ్వానిస్తుంది. దీపం వెలిగించడం వల్ల ఇంట్లో దైవశక్తి ప్రవేశిస్తుందని నమ్మకం. అలాగే ధూపం లేదా అగరబత్తులు వెలిగించడం వల్ల ఇంట్లో సువాసన నిండి వాతావరణం పవిత్రంగా మారుతుంది. సుగంధ ద్రవ్యాలు మనసును ప్రశాంతం చేసి ఇంట్లో సానుకూల వైబ్రేషన్లను పెంచుతాయి. సాయంత్రం వేళ భక్తి గీతాలు వినడం, మంత్రాలు పఠించడం లేదా దైవ నామస్మరణ చేయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది, మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఇది మనల్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకువెళ్లి ఇంట్లో చెడు ఆలోచనలను దూరం చేస్తుంది. వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. సాయంత్రం వంట ముగిసిన తర్వాత పాత్రలను శుభ్రం చేసి సింకులో నీటితో నిండిన పాత్ర ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. ఇది ఇంట్లో సంపదను నిలుపుతుందని, అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ముఖ్యంగా సాయంత్రం వేళ అనవసరపు వాదనలు, కోపం తగ్గించుకోండి. ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని ప్రోత్సహించండి. కుటుంబ సభ్యులంతా కలిసి కూర్చుని మాట్లాడుకోవడం, ప్రశాంతంగా గడపడం శ్రేయస్కరం. ఇది ఇంట్లో ఆనందాన్ని, సామరస్యాన్ని పెంచుతుంది. ఈ సంప్రదాయ నమ్మకాలు మన జీవితంలో కొన్ని నియమాలతో జీవించడం మంచిదని సూచిస్తాయి. అవి మనకు తెలియకుండానే క్రమశిక్షణను, సానుకూల అలవాట్లను పెంపొందిస్తాయి.